హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మటన్ కర్రీ ఏ విధంగా చేస్తారో తెలుసుకుందాము. ఫస్ట్ కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు దూరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దూరగా వేగితేనే కర్రీ టేస్ట్ అవుతుంది. దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై కావాలి. ఆ తర్వాత పచ్చి బిర్యానీ ఆకులు ఒక రెండు లేదా మూడు వేసుకోవాలి. కర్రీకి బాగా స్మెల్ వస్తుంది. తర్వాత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మంచి సాల్ట్ వేసి ఒక త్రీ టైమ్స్ శుభ్రం చేసుకున్న మటన్ కర్రీ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతుందో కర్రీ అంత టేస్ట్ అవుతుంది. దాన్ని కర్రీ టేస్ట్ అయిన దాన్ని బట్టి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎంత ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్ అవుతుంది. అది పచ్చి లేకుండా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లో ఫ్రై అయ్యి కుక్ అయిపోవాలి. అలా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి. ఆయిల్ ఆయిల్ పైకి వచ్చే విధంగా ఫ్రై కావాలి మొత్తం కర్రీ మొత్తం. ఒక ఫైవ్ మినిట్స్ కుకింగ్ మూత పెట్టుకున్న తర్వాత కుకింగ్ చేసుకున్న తర్వాత దానికి సరిపడిన కారము, ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారము ముక్కలకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ స్లిమ్లో ఉంచుకోవాలి. ఆయిల్ అలా పైకి తేలాలి. ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వన్ గ్లాస్ వేసుకొని అది బాయిల్ అవుతున్న తర్వాత గరం మసాలా మనం ఇంట్లో చేసుకుంది దాల్చిన చెక్క, లవంగా, సాజీరా, ఇలాచి వేసి పౌడర్ చేసుకుంది ఒక వన్ స్పూన్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఫోర్ విజిల్స్ తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత తీసేయాలి. ఆయిల్ అంతా పైకి తేలి అలా అవుతుంది. దాన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. Tasty tasty mutton curry ready. చూడండి, మీరు ఇలా ఒకసారి టేస్ట్ చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Okay friends.